స్వామి, చండీ దేవత అంటే ఎవరు స్వామి?
చండీ దేవత అంటే అమ్మవారు, శక్తి. ఎప్పుడైతే ఈ మహిషాసురుడు మొదలైనటువంటి రాక్షసులందరూ కూడా ఈ లోకంలో సజ్జనులందరినీ పీడిస్తూ ఉన్నారో అటువంటి సందర్భంలో దేవతలందరూ కూడా విష్ణువుని ప్రార్థించారు. ఆ తర్వాత మిగతా వాళ్ళు అందరూ కలిసి అమ్మవారిని ప్రార్థించారు. అప్పుడు అందరి దేవతల్లో ఉన్నటువంటి ఆ శక్తి ఒక పెద్ద సమూహంగా ఏర్పడి ఆ శక్తే అమ్మవారుగా మారింది. కాబట్టి ఆ అమ్మవారినే మనం చండీ అమ్మవారు, దుర్గా అమ్మవారు. ఆ అమ్మవారికి అనేక నామాలు ఉన్నాయి.
అంటే దుర్గా చండీ రెండు ఒకటేనా స్వామి?
దుర్గా అమ్మవారన్నా చండీ అమ్మవారన్నా ఒకటే.
ఒకటే.
ఎందుకంటే దుర్గా అనేటటువంటి నామం అమ్మవారికి ఎందుకు వచ్చింది అంటే దుర్గమ అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడిని సంహరించడం వల్ల అమ్మవారికి దుర్గా అని నామం వచ్చింది. అదే అమ్మవారికి చండీ అనేటటువంటి నామం కూడా. చండీ అని అంటే ఏమిటి? ఆ ఉగ్ర స్వభావం కలిగినటువంటి అమ్మవారు అని అర్థం. ఉగ్ర స్వభావం అంటే రాక్షస సంహారం చేసేటప్పుడు, అటువంటి మహిషాసురుడు మొదలైనటువంటి రాక్షసుల్ని సంహరించేటప్పుడు అమ్మవారు ఎంతో క్రోధంతో ఆ రాక్షస సంహారం చేసింది. కాబట్టి అటువంటి అమ్మవారికి ఆ చండీ అనేటటువంటి నామం వచ్చింది. అత్యంత క్రోధితురాలైనటువంటి అమ్మవారిని వర్ణించడానికి ఆ శబ్దాన్ని చెప్తారు, చండీ అనేటటువంటి.